HSB NEWSకు ధన్యవాదాలు. మనము రవీంద్ర భారతిలో ఉన్నాం. పెద్దలు తెలంగాణ కోసం పరితపించినటువంటి గొప్ప తెలంగాణ వాది ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంత్యుత్సవం సందర్భంగా మనం రవీంద్ర భారతిలో ఆయన జయంత్యుత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క ఛానల్ వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తెలంగాణ మలిదశ తొలిదశ ఉద్యమంలో ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క అమూల్యమైనటువంటి ప్రసంగాల ద్వారా తెలంగాణ ఉన్నటువంటి నలుమూలటువంటి ప్రజలు ఈరోజు కవులు, కళాకారులు, రచయితలు, తెలంగాణలో నలుమూలలు ఉన్నటువంటి గ్రామాలలో ఉన్నటువంటి S C, S T, B C, minority, O B C వర్గ ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ ఉద్యమకారులు గ్రామ గ్రామాన ఈరోజు ప్రతి జిల్లాలో ఉవ్వెత్తున తెలంగాణ ఉద్యమాలకు సహాయ సహకారాలు అందిస్తూ తెలంగాణ ఉద్యమంలో ప్రొఫెసర్ జయశంకర్ గారు అయితే ఏదైతే పిలుపునిచ్చారో మిలియన్ మార్చ్ కానీ, సకల జన సమ్మె కానీ, అదేవిధంగా తెలంగాణ కోసము ప్రతి ఒక్కరూ మేము విద్యార్థి ఉద్యమ నాయకుడిగా అనేకమైన ఉద్యమాలు చేసి తెలంగాణ రోజు సాధించుకోవడము, అదేవిధంగా తెలంగాణ సాధించుకున్న తర్వాత ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆ యొక్క లేరని కూడా మేము చాలా బాధపడుతూ ఉన్నాము. అతను చేసినటువంటి సేవలు, అతను ఈ తెలంగాణ కోసం ఏదైతే మాకు సూచనలు చేశారో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సామాజిక తెలంగాణ కోసం జయశంకర్ గారు పరితపించేవారు. తెలంగాణలో ఈరోజు సకల జిల్లా సమ్మె కానివ్వండి, మిలియన్ మార్చ్ కానివ్వండి, ప్రతి గ్రామ గ్రామాన కుల సంఘాలు గ్రామ గ్రామ నిరాహార దీక్షలు కానివ్వండి, తెలంగాణ కోసం ఎన్నో ఉద్యమాలు చేశారు. జయశంకర్ గారి స్ఫూర్తితో ఈరోజు మేము చెప్పదలుచుకున్నాం, జయశంకర్ గారు నిజంగా తెలంగాణ కోసము మీరు చాలా ప్రయత్నము, మీరు మీరు చనిపోయేంత వరకు తెలంగాణ కోసము పరితపించేవారు. మీ యొక్క ఆశయాలను ఈరోజు మేము ఈ రాష్ట్రంలో మేము ముందుకెళ్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీ యొక్క ఆశయాలను, మీ యొక్క ఏదైతే తెలంగాణ కోసం సాధించారో, తెలంగాణ కోసం పరితపించారో, అతని యొక్క సిద్ధాంతం కోసం మీరు అందరికీ కూడా మేము ముందుకు తీసుకెళ్లాలని కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.